A P Public Service Commission good news చెప్పింది. త్వరలో జరగబోయే గ్రూప్ వన్ పరీక్షల హాల్ టికెట్ల విడుదల తేదీని ప్రకటించింది. ఈ మేరకు దీనికి సంబంధించిన ఓ ప్రకటనను కొద్దిసేపటి కిందటే విడుదల చేసింది. ప్రిలిమినరీ రాత పరీక్షల హాల్ టికెట్ల విడుదల తేదీని వెల్లడించింది. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలు రాయడానికి అవసరమైన హాల్ టికెట్లను ఈ నెల పదవ తేదీన విడుదల చేయనున్నట్లు APPSC తెలియజేసింది. పదవ తేదీన కమిషన్ అధికారిక వెబ్సైట్లో ఈ హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులందరూ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేసింది. గ్రూప్ వన్ సర్వీస్ ప్రిలిమినరీ రాత పరీక్షల తేదీని కూడా ఈ ప్రకటన ద్వారా మరోసారి స్పష్టం చేసింది. పరీక్షల తేదీలో ఎలాంటి మార్పు ఉండబోదంటూ గతంలోనే APPSC అధికారికంగా వివరించిన విషయం తెలిసిందే. ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పేపర్ వన్ పరీక్షలు ఉంటాయి. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పేపర్ టూ పరీక్షలను APPSC షెడ్యూల్ చేసింది. మొత్తం పద్దెనిమిది జిల్లాల్లో ఈ పరీక్షలు జరగనున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ఆయా జిల్లాల్లో ఎంపిక చేసిన పరీక్షా కేంద్రాల వివరాలను హాల్ టికెట్లో పొందుపరుస్తారు. అభ్యర్థుల నిర్దేశిత గడువు కంటే ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాల్సి ఉంటుంది. పరీక్ష రాయడానికి ఒకరోజు ముందుగానే ఆయా కేంద్రాలను సందర్శించడం వల్ల ప్రయాణ సమయంలో ఎలాంటి గందరగోళానికి అవకాశం ఉండబోదని APPSC అధికారులు సూచిస్తున్నారు. వివిధ శాఖలు, విభాగాధిపతుల కార్యాలయాల్లో ఎనభై ఒక్క గ్రూప్ వన్ సర్వీస్ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం ఇదివరకే నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే.